అందరికీ నమస్కారం. అస్సలు నీచువాసన రాకుండా మంచి గ్రేవీతో గట్టిగా ఉండే ముక్కలతో కొంచెం పుల్లగా కారంగా ఎంతో రుచిగా ఉండి ఈ సీజన్లో గోదావరి జిల్లాలో ఎక్కువగా చేసే చింతకాయ చేపల పులుసు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. చాలా తక్కువ మసాలాలతో అదిరిపోయే రుచితో ఉండే ఈ పులుసు చేయడం కోసం ఇక్కడ నేను కిలోన్నర బరువు ఉండే లైవ్ ఫిష్ని తీసుకొని ఇలా కొంచెం మీడియం సైజు ముక్కల్లా కట్ చేయించాను. లోపల ఉండే నల్లటి పార్ట్ అంతా తీసేసి చక్కగా కడిగి క్లీన్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్ల కారం, పావు స్పూను పసుపు వేసి ఇదంతా ముక్కలకి పట్టేలా ఒకసారి బాగా కలపాలి. ఇలా ఉప్పు కారాలు పట్టించుకుని పక్కన పెట్టుకున్నట్లయితే మనం మిగతా ప్రాసెస్ అంతా చేసుకునే లోపు ఇవి మంచిగా ఊరి ఉంటాయి. తర్వాత మనం తినే పులుపుకు తగ్గట్టు పచ్చి చింతకాయల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కిలోన్నర చేపకి పావు కిలో పచ్చి చింతకాయల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను వేసిన పులుపు అయితే సరిగ్గా సరిపోతుంది, కానీ తక్కువ తినేవాళ్ళైతే పులుసు తగ్గించి వేసుకోవచ్చు. పులుపు కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే మరికొన్ని చింతకాయలు వేసుకోవచ్చు. అయితే ఈ చింతకాయలు కొనేటప్పుడు మరీ లేతవి కాకుండా ఇలా చక్కగా తయారైన ముదురుకాయలు తీసుకోవాలి. ఇప్పుడు పీచులన్నీ తీసేసిన తర్వాత వీటిని ఒకసారి చక్కగా కడుక్కొని ఒక గిన్నెలో వేసి ఇవి మునిగే వరకు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడకనివ్వాలి. అయితే ఇవి ఉడికించేటప్పుడు దీని మీద మూత వేసినట్లయితే నీళ్లన్నీ కిందకి పొంగిపోతూ ఉంటాయి కాబట్టి మూత లేకుండానే ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి పెద్దగా టైం ఏమీ పట్టదు కాబట్టి మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇవి ఉడికినట్లయితే ఇలా తొక్కలు సపరేట్ అవుతూ ఉంటాయి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోగా మీకు ఒక మంచి విషయం చెప్తానండి. పిల్లలకి త్వరలో ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా. కొందరు పిల్లలు ఎగ్జామ్స్ అంటేనే చాలా భయపడిపోతూ ఉంటారు, అది కూడా మ్యాథ్స్ అంటే మరీను. అయితే ఈ రోజుల్లో లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వడం కోసం ఏ మంచి కెరీర్లోకి వెళ్ళాలన్నా కానీ, ఏ మంచి కోర్స్ చేయాలన్నా కానీ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలిసిందే. కానీ పిల్లలు మ్యాథ్స్ సరిగా చేయలేకపోతున్నారని పేరెంట్స్ ఫీల్ అవుతూ ఉంటారే తప్ప వాళ్ళకి కావాల్సిన గైడెన్స్ మాత్రం ఇవ్వరు. అందుకే ఈరోజు మీకు ఒక మంచి మ్యాథ్స్ క్లాస్ని పరిచయం చేయబోతున్నాను. ప్రపంచంలో ఎన్నో వందల కోట్ల మంది జనాభా ఉన్నా కానీ మన తెలుగువారైన నీలకంఠ భానుప్రకాష్ గారు మాత్రమే వరల్డ్స్ ఫాస్టెస్ట్ హ్యూమన్ క్యాలిక్యులేటర్గా పేరు పొందడం నిజంగా మనందరికీ గర్వకారణం. ఎంతో మేధావి అయిన భానుప్రకాష్ గారు భాన్సు అనే మ్యాథ్స్ ఆన్లైన్ క్లాస్ని స్టార్ట్ చేశారు. ఈ క్లాస్లో యూకేజీ నుండి నైన్త్ క్లాస్ వరకు ఆన్లైన్లో మన పిల్లలకి మ్యాథ్స్లో ఈజీ మెథడ్స్ని, సింపుల్గా చేసే పద్ధతుల్ని నేర్పిస్తారు. దీనికి సంబంధించిన లింక్ని ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఈ లింక్ నుంచి రిజిస్టర్ చేసుకున్న మొదటి రెండు వందల మంది స్టూడెంట్స్కి ఒక ఫ్రీ క్లాస్తో పాటు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా పొందొచ్చు. ఇది మన దేశంలోనే కాకుండా యూకే, యూఎస్ఏ, యూఏఈ, ఆస్ట్రేలియా లాంటి ఇతర దేశాల్లో ఉండే పిల్లలు కూడా మ్యాథ్స్ని ఈజీగా నేర్చుకోవచ్చు.
ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా కానీ ఎలాంటి పెన్ కానీ పేపర్ కానీ అవసరం లేకుండా ఎంత టఫ్గా ఉండే మ్యాథ్స్నైనా కానీ ఈజీగా చేయగలగడం కోసం, పిల్లలు మంచి కెరీర్లోకి ఎదగడం కోసం ఇప్పుడే ఈ లింక్ని చెక్ చేయండి. ఇప్పుడు మన రెసిపీలోకి వచ్చేసి మిక్సీ జార్లో రెండు స్పూన్ల ధనియాలు, అర స్పూను జీలకర్ర వేసి ఇదంతా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చాలా కొద్దిగా అల్లం ముక్క కూడా వేసుకోవాలి. అయితే ఈ అల్లం వేసామా లేదా అన్నట్టు కొద్దిగా మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసుకొని అవసరమైతే కొద్దిగా నీళ్లు పోసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకుని వేసుకుని వీటిని కూడా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పూర్తిగా చల్లారిపోయిన ఈ చింతకాయల్ని తొక్కల్ని గింజల్ని వేరు చేసుకోవాలి. చాలామంది చింతపండు పిసికినట్టు అంతా పిసికేసి రసం తీస్తూ ఉంటారు, కానీ అలా కాకుండా ఇలా పైన ఊడిపోయి వచ్చే తొక్కల్ని సపరేట్ చేసుకుని అప్పుడు రసం తీసుకున్నట్లయితే కూర వగరుగా ఉండకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇలా తొక్కలుకున్న గుజ్జంతా తీసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉండే గింజల్ని ఇలా చక్కగా పిసికి రసం తీసుకోవాలి. ఇందులో ఈ గింజలు మాత్రమే ఉన్నాయి కాబట్టి వీటిని నేను సపరేట్గా పెట్టేస్తున్నాను, కానీ కావాలంటే మీరు జాలి గరిటెలో వేసి వడకట్టైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రసాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద మట్టి పాత్ర కానీ స్టీల్ కడాయి కానీ పెట్టుకోవాలి. గోదావరి జిల్లాల్లో ఏ వంటలకైనా ఎక్కువగా వేరుశనగ నూనె వాడతారు కాబట్టి ఇక్కడ వేరుశనగ నూనె వేస్తున్నాను. ఈ నూనె వల్ల కూరల రుచి చాలా చాలా బాగుంటుంది. ఇలా నూనె కాగిన తర్వాత పావు స్పూను మెంతులు, అర స్పూను ఆవాలు వేసుకుని ఇవి చక్కగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు, ఐదారు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఇవి మంచి రంగు వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నాం కాబట్టి ఇలా ఉల్లిపాయలు వేసే అవసరం ఏముందని కొందరు అనుకోవచ్చు, కానీ ఇలా పేస్ట్తో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నట్లయితే కూర టెక్స్చర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయి ఇలా మంచి రంగు వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు నాలుగైదు స్పూన్ల వరకు ఘాటు తక్కువ ఉండి మంచి కలర్ ఉండే కారం వేసుకోవాలి. తర్వాత అర స్పూను పసుపు కూడా వేసుకుని ఇదంతా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇది ఇలా చక్కగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చింతకాయ పులుసు అంతా వేసుకోవాలి. ఇంతకు ముందు చెప్పినట్టు ఇక్కడ నేను తీసుకున్న కిలోన్నర చేపకి పావు కిలో చింతకాయల పులుసు అయితే సరిగ్గా సరిపోయింది. ఒకవేళ మీరు ఎక్కువగాని తినేవాళ్ళైతే చింతకాయల్ని కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఒకవేళ తక్కువ తినేవాళ్ళైతే పులుసు తగ్గించి వేసుకోవాలి. పులుసు వేసిన తర్వాత మనకి కావలసిన గ్రేవీకి తగ్గట్టు కొన్ని నీళ్లు కూడా పోసుకోవాలి.
అయితే చేపలు ఉడికిన తర్వాత నీళ్లు కొంచెం ఊరతాయి కాబట్టి మరీ ఎక్కువ నీళ్లు వేసేయకుండా ముక్కలు మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. ముక్కలన్నీ పులుసులో చక్కగా సర్దిన తర్వాత మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఇరవై నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అయితే అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి ఇలా గుండ్రంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా పుల్లటి కూరలు వండేటప్పుడు మట్టి కడాయి కానీ లేదా స్టీల్ కడాయి కానీ మాత్రమే వాడుకోవాలి. ముఖ్యంగా చేపల పులుసు వండేటప్పుడు మాత్రం ఇలాంటివే వాడుకోవాలి. అయితే చాలామంది చేప ముక్కల్ని ఎక్కువసేపు ఉడికించినట్లయితే ముక్క విడిపోతుందేమో అనుకుంటారు, కానీ ఇలా పులుసులో ఎక్కువసేపు ఉడికినట్లయితే ముక్క గట్టిపడి మరింత రుచిగా ఉంటుంది. లో ఫ్లేమ్లో దాదాపు ఇరవై నిమిషాల పాటు ఉడికిన తర్వాత మూత తీసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా వేసుకోవాలి. మసాలా కూరలో చక్కగా కలిసేలా ఇలా గుండ్రంగా ఒకసారి కలిపి ఇదే స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు, కారం, పులుపు అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పులుపు సరిపోక చింతకాయ పులుసు కూడా లేనట్లయితే మీరు తినే పులుపుకు తగ్గట్టు కొంచెం చింతపండును నానబెట్టి రసం తీసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మరొక పది నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. చేపల పులుసుకి ఎప్పుడైనా కానీ కూర ఉడికేటప్పుడు పైనొచ్చే నురగంతా పోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. కూరంతా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేస్తాం అనుకున్నప్పుడు తాజాగా చేసిన వెన్నముద్ద కూడా కొంచెం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. చేపల కూర వడ్డించుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ ముందు ముక్క వేసుకున్న తర్వాత అప్పుడు పైన ఉండే నూనెని అడుగున ఉండే పులుసుని అంతటినీ కలిపి అప్పుడు వేసుకోవాలి. అలా సరిగా కలపకుండా వేసుకున్నట్లయితే పైన ఉండే నూనె మాత్రమే వస్తుంది కాబట్టి కూర చప్పగా ఉండి అస్సలు రుచిగా ఉండదు. పుల్లగా కారంగా ఎంతో రుచిగా ఉండే ఈ చేపల పులుసు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.